కోవూరు నియోజకవర్గం బుచ్చిరెడ్డిపాలెంలోని స్థానిక గవర్నమెంట్ హాస్పిటల్ డాక్టర్ సిబ్బంది కలిసి కలకత్తాలోని హాస్పిటల్లో జూనియర్ డాక్టర్ పై జరిగిన అత్యాచారం, హత్యకు నిరసన తెలుపుతూ ర్యాలీ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రభుత్వ వైద్యశాల వైద్యులు మాట్లాడుతూ, ఒక గవర్నమెంట్ హాస్పిటల్లో ఎంతో మంది డాక్టర్స్, సిబ్బంది, సెక్యూరిటీ ఇంతమంది ఉండగా జూనియర్ డాక్టర్ పై అత్యాచారం చేసి హత్య చేయడం చాలా బాధాకరమన్నారు. ఇలాంటి వారిని కఠినంగా శిక్షించి ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ప్రభుత్వ వైద్యశాల డాక్టర్స్, సిబ్బంది పాల్గొన్నారు.
వైద్యుల రక్షణ, వైద్యులపై దాడులు, వైద్యులపై దాడులు, వై- వైద్యుల రక్షణ, వైద్యుల రక్షణ, బాధిత అమ్మాయికి వైద్యులపై దాడులు, బ్రతికించే వైద్యులను We want, we want. వైద్యులపై దాడులు, బాధిత అమ్మాయికి, బాధితులైన మృగాలను వెంటనే శిక్షించాలి. We want, we want.
Palem తరపున మేము ఆ, మా ఏపీవీపీ జేఏసీ పిలుపు మేరకు మేము కలకత్తాలో జరిగినటువంటి ఇన్సిడెంట్ ఏదైతే ఉందో, ఒక యువ వైద్యురాల్ని డ్యూటీలో ఉండగా ఆ, మానభంగం చేసి హత్య హత్య చేశారు. దానికి కారణాలు ఏదైనా కావచ్చు. కాకపోతే ఒక వైద్యురాలికే ఆ, వైద్యని ఆ, అందిస్తున్న సమయంలో అందరూ ఆ హాస్పిటల్లో ఎంతోమంది పేషెంట్లు, ఎంతోమంది డాక్టర్స్ ఉండగానే తనకి సేఫ్టీ లేకుండా పోయింది. సో అలాంటి పరిస్థితులు మిగతా వాళ్ళకి ఎవరికి రాకుండా ఉండాలి అంటే ఆ ఇన్సిడెంట్కి కారణమైనటువంటి వాళ్ళని ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ ఖచ్చితంగా శిక్షించాలని కోరుకుంటూ, మేము ఆ ఇన్సిడెంట్కి సంఘీభావం తెలియపరుచుకుంటూ, మేమందరమే ప్రభుత్వ వైద్యులమే, ప్రభుత్వ ఆ, ఎవరైతే వైద్య రంగంలో పనిచేస్తున్న ప్రతి ఒక్కళ్ళు కూడా ఆ ఆవిడకి, ఎవరైతే చనిపోయారో తనకి ఆత్మశాంతి కలగాలని చెప్పి, వాళ్ళని ఖచ్చితంగా శిక్షించాలని చెప్పి కోరుకుంటూ, మేము సంఘీభావం తెలుసు తెలియపరచుకుంటూ మేము ఈ ప్రొటెస్ట్ చేస్తున్నాము. దానికి ప్రజలందరూ కూడా కొంచెం సహకరించాలని కోరుకుంటున్నాము. యాక్చువల్గా మా జేఏసీ ప్రకారం రేపు ఉదయం ఆరు గంటల వరకు ఓపీ సేవలన్నింటినీ బంద్ చేయమన్నారు. ఓన్లీ ఎమర్జెన్సీస్ మాత్రమే చూస్తాము. సో దీనికి కొంచెం ప్రజలందరూ కూడా కొంచెం కోఆపరేట్ చేయాలని కోరుకుంటున్నాము.
ఆ, నిరసన ప్రకటిస్తున్నారు. ఎందుకు సంఘీభావం ప్రకటిస్తున్నారు? ఎందుకంటే ఆ, R G R G Kar Medical College and Hospital కలకత్తాలోని ఒక డ్యూటీలో ఉన్నటువంటి జూనియర్ డాక్టర్ని దారుణంగా రేప్ చేసి హత్య చేశారు. వాళ్ళ అందువల్ల అంటే డ్యూటీలో ఉన్న డాక్టర్కే రక్షణ లేకపోతే వాడున్న స్టాఫ్కి ఇంకేం రక్షణ ఉంటుంది? మేము కోరేది ఏంటంటే మాకు రక్షణ కల్పించాలి డాక్టర్స్ కానీ స్టాఫ్ కానీ. మేమే హత్యకు గురైతే ప్రజలను ఎవరు కాపాడతారు అనేది. నెక్స్ట్ ఇంకేంటంటే వాళ్ళు ఆ చంపినటువంటి వాళ్ళ మీద చర్య తీసుకొని వాళ్ళని శిక్షిస్తే కానీ ఆ చనిపోయిన మోమిత అనే డాక్టర్కి శాంతి, ఆత్మశాంతి చేకూరదు. అందువలన ఖచ్చితంగా దోషాలను పట్టి శిక్షించి ఆ మోమిత అనే డాక్టర్ గారికి శాంతిని, ఆత్మశాంతిని చేకూర్చండి.
We want.